ఏపీ రాజకీయాల్లోకి జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దింపిన నందమూరి తేజస్విని. తేజస్విని మాత్రం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ అన్నయ్య ఉండాలి, ఉంటేనే టీడీపీ పార్టీ యొక్క అద్భుతమైన పూర్వ వైభవం వచ్చి ప్రతిపక్ష పార్టీ నాయకులు ఒక పక్క వణికిపోతారు అంటూ నిర్ణయించుకుందట తేజస్విని. అందుకోసమని తన అన్నయ్య జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. ఇక ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం సినిమా పరంగా చూసుకుంటే ఎంతో అద్భుతంగా విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నారు, కానీ టీడీపీ పార్టీ రంగం ఎలా అయిపోతుంది, అసలు ఎంత చిన్న భిన్నం అవుతుంది, అక్కడున్న అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, ఇక నారా బ్రాహ్మణి దానివల్ల ఎంత బాధపడుతుంది అనేది మాత్రం ఎందుకు ఆలోచించట్లేదు అన్నయ్య అంటూ తేజస్విని మాత్రం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని నిలదీసి అడిగిందట. ఇక దీంతో స్పందించిన జూనియర్ ఎన్టీఆర్, రంగంలోకి రావాలని నాకు చాలా ఇష్టం, ఏపీ రాజకీయాల్లో ఒక కీలకమైన మలుపుని తీసుకురావాలని, టీడీపీ పార్టీని మళ్ళీ పూర్వ వైభవానికి తీసుకురావాలని నాకెంతగానో ఆరాటంగా ఉన్నప్పటికీ నేను మాత్రం రాకపోవడానికి గల కారణం కేవలం బాలకృష్ణ గారు మాత్రమే. కనీసం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదంటే అదొక పరంగా చూసుకుంటే తాతగారి పట్ల నాపై కోపం ఉందేమోలే అనుకునేవాడిని, కానీ బాబాయ్కి మాత్రం నేనేం అన్యాయం చేశాను, తనంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడు తన పేరుని అలాగే నిలుపుకుంటూ ఉంటాను. నేను టీడీపీ పార్టీ రంగంలోకి ప్రవేశిస్తాను అనగానే ఒక్కసారిగా మండిపడతారు నందమూరి బాలకృష్ణ గారు. అలాంటప్పుడు ఆయన చెంత చేరి నేను టీడీపీ పార్టీ రంగంలోకి ఎలా రావాలి అంటూ ఆలోచిస్తూ ఉండిపోయాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ తేజస్వినితో చెప్పుకోవచ్చారట. మరి ఈ మాటలు అన్నీ విన్న తేజస్విని ఇప్పుడు స్వయంగా నాన్నగారే మీతో మాట్లాడాలని నన్ను పంపించారు, మీరు ఖచ్చితంగా టీడీపీ పార్టీ రంగంలోకి దిగాల్సిందే అంటూ చెప్పిందట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ వేటకి సిద్ధమైనట్లుగా తెలుస్తోంది.